క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో యువ క్రీడాకారుల కోసం డాబర్ గ్లూకోజ్ సరికొత్తగా ఎన్రైజ్ ఇండియా పేరుతో ప్రచారాన్ని ప్రారంభించినట్లుగా సంస్థ మార్కెటింగ్ హెడ్ ప్రశాంత్ అగర్వాల్ తెలిపారు. క్రీడల్లో రాణించడానికి అవసరమైన శక్తిని అందించేందుకు ఎనర్జిక్ డ్రింక్ అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. క్రీడాకారుల కోసం డాబర్ గ్లూకోజ్ ఎనర్జిక్ డ్రింక్ ను అందుబాటులో తీసుకొచ్చింది. గొల్లపూడిలోని boxing shadow sports fitness club లో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన కార్యక్రమంలో డాబర్ గ్లూకోజ్ ఎనర్జిక్ డ్రింక్ ను క్రీడాకారులకు సంస్థ మార్కెటింగ్ హెడ్ ప్రశాంత్ అగర్వాల్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులకు ఎప్పటికప్పుడు ఎనర్జీ డ్రింక్ అవసరమని, ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తమ సంస్థ సరికొత్తగా డ్రింక్ ను రూపొందించినట్లుగా తెలిపారు. ఇది క్రీడల్లో రాణించడానికి అవసరమైన శక్తిని అందించేందుకు గాను దోహదపడుతుందని తెలిపారు. అనంతరం Sports Authority of Andhra Pradesh boxing coach Isaac మాట్లాడుతూ క్రీడాకారులకు ప్రోత్సాహం అందించిన డాబర్ సంస్థకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. క్రీడాకారులకు ఈ డ్రింక్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు.
సో వాళ్ళకి ఏంటంటే మనకి కావాల్సినటువంటి గ్లూకోజ్లని, అంటే న్యాచురల్గా ఫుడ్ ఏదైతే మనకి స్ట్రెంత్ అనేది వస్తుంటుందో, బాక్సింగ్ కావాల్సిన మెయిన్ స్ట్రెంత్ అండ్ స్టామినా. దీనికి కావాల్సిన స్ట్రెంత్ మనకి ఏంటంటే డాబర్ కంపెనీ వాళ్ళు వస్తున్న ప్రోడక్ట్స్ ద్వారా మనకు కొన్ని వస్తున్నాయి. సో మన వాళ్ళు మన బాక్సింగ్కి పిల్లలకి అంటే బాక్సింగ్ చేయడానికి సరిపడేటువంటి స్ట్రెంత్ బిల్డ్ కోసం మనకి గ్లూకోజ్ అని, నెక్స్ట్ చవన్ప్రాస్, హనీ అని టైప్ ఆఫ్ మనకి స్పాన్సర్ చేశారండి. చాలా వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజుల్లో అలాగ మనకి పిల్లలకి ఏమైనా హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళకి రేపు పొద్దున బాక్సింగ్లో వాళ్ళ ఇంటర్నేషనల్స్కి, నేషనల్స్కి అంటే హెల్పింగ్ హ్యాండ్స్ లేక చాలామంది ప్లేయర్స్ అనేవాళ్ళు వెనకబడిపోతున్నారు. సో మనకి ఈ డాబర్ కంపెనీ వాళ్ళు చేసిన హెల్ప్ ఈ దీనివల్ల ఏంటంటే చిన్న హెల్ప్ అయినా పర్లేదు, వాళ్ళు చిన్న హెల్ప్ అయినా సరే వాళ్ళు ఏంటంటే రేపు పొద్దున మనకి హెల్ప్ జరుగుతుంది, బాక్సింగ్ చేస్తే డెఫినెట్గా మనకి రిజల్ట్ వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు చాలామంది మోటివేట్ అవుతున్నారు. అంటే చిన్న చిన్న చాలామంది అనుకుంటే చిన్నదానికి ఎంత మోటివేట్ అవుతున్నారు అంటే లేదు, చిన్న వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి చిన్న చాక్లెట్ ముక్క ఇచ్చినా చాలా వాళ్ళు మోటివేషన్గానే తీసుకుంటారు. నాకు ఈ బాక్సింగ్ చేయడం వల్ల నాకు ఈ చాక్లెట్ వచ్చింది, లేకపోతే ఇది ఇది ఒక తినే పదార్థం ఏదో సమ్ ఏదో వచ్చింది, బ్రెడ్ వచ్చింది, జామ్ వచ్చింది, ఇలా వాళ్ళు అనుకుంటారు. సో చిన్నదానికి వాళ్ళు మోటివేట్ అవుతూ ఉంటుంటారు. మనం చిన్నపిల్లలు కానీ వాళ్ళు చిన్నది ఇస్తే అయిపోదని కాదు, చిన్నదైనా సరే వాళ్ళకి హెల్పింగ్ చేస్తే వల్ల వాళ్ళ మోటివేషన్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంటాయి.
We are very thankful to Boxing, uh, Boxing in Shadow Academy, especially to Reddy sir and Iktar sir. Uh, we have launched a campaign called Dabur Glucose Energize India, under which uh, coaches have briefed the kids about what is the importance of strength and stamina in your sports, whether it's boxing, whether it's uh, badminton, table tennis, you take any, any game, strength and stamina is very important for every game. So this is our campaign, and we are going to uh, fourteen uh, cities across India, and we are giving this kind of a session all across. And uh, apart from this, uh, we are giving uh, uh, free glucose to uh, each and every kid, and uh, at least we will cover around ten to fifteen thousand kids under this campaign.
ఆ, నేను డాబర్ గ్లూకోజ్ కంపెనీ చాలా చాలా thanks చెప్తున్నానండి. ఆ, ఎందుకంటే డెవలప్ అయిన తర్వాత ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారు పిల్లలకి. బట్ బిఫోర్ డెవలప్మెంట్ వాళ్ళు ఫ్యూచర్లో ముందుకెళ్ళాలని చెప్పి ఈరోజు ఏదైతే క్యాంపెయిన్ చేశారో, ఆ, పిల్లలకి ఏదైతే ప్రొడక్ట్స్ అందించారో అవి చాలా వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతాయి, ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా డెవలప్ అవుతారని ఆ, నేను అనుకుంటున్నాను. Thank you అండి.